నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. అందరూ ఊహించినట్టే కూటమి విజయ దుందుబి మోగిస్తుంది. జస్ట్ విజయ దుందుబి అనేది చిన్న పదం అనే చెప్పాలి, సునామీ సృష్టిస్తోంది అనేది చాలా పెద్ద పదం. సో ఎగ్జాక్ట్లీ ప్రస్తుతం అయితే అదే ట్రెండ్స్ కొనసాగుతూ ఉన్నాయి. మరి ఊహించని విధంగా నూట యాభైకి పైగా స్థానాల్లో ముందంజలో ఉండి దూసుకుపోతుంది కూటమి. మరి నూట పది లేదా నూట ఇరవై, మహా అయితే నూట ముప్పై వస్తాయి, కానీ కూటమి గెలుస్తోంది అని అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడు నూట యాభైకి పైగా, గతంలో వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిస్తేనే అదొక ప్రభంజనం అనుకుంటే ప్రస్తుతానికి నూట యాభై ఒకటికి పైగా స్థానాల్లో tdp కూటమి ముందంజలో ఉంది. చూస్తుంటే ఇది ప్రభంజనానికి మించిన ఓ సునామీ అనే చెప్పాలి. సో బట్ ఏది ఏమైనా tdp కూటమి అధికారంలోకి వస్తుంది అనేది గత కొన్ని రోజులుగా మనం aadhan నుంచి చెప్తూనే ఉన్నాము. సో ప్రస్తుతానికైతే అదే కొనసాగుతూ ఉంది. సాయంత్రానికల్లా పూర్తి లెక్కలు తేలిపోనున్నాయి. అధికారంలోకి కూటమి రాబోతుంది. మరోసారి chandrababu నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు. సో ఇదిలా ఉంటే కొన్ని సెంటిమెంట్స్ అనేవి కొన్ని ప్రాంతాల్లో ఉండేవి. ఆ ప్రాంతంలో ఒక పార్టీ అభ్యర్థి గెలిస్తే అదే పార్టీకి సంబంధించి సెంట్రల్లో అంటే స్టేట్లో కూడా అధికారంలోకి అదే పార్టీ వస్తుంది అని, లేదా ఒక ప్రాంతంలో ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీకి ఆపోజిషన్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని, మరీ ముఖ్యంగా ఓ లీడర్ గురించి అయితే చాలా రకాల సెంటిమెంట్స్ని తీసుకొచ్చి ట్రోల్స్ చేశారు. మరి ఆయన గెలిస్తే వాళ్ళ పార్టీ అధికారంలోకి రాదు, ఆపోజిషన్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చాలా రకాల మాటలు అన్నారు. సో ఈ పార్టీకి నేను ఎవరి గురించి చెప్తున్నాను అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. మరి ఇంకొక మాట చెప్తాను, ఆ మాట కానీ చెప్పానంటే ఖచ్చితంగా నేను ఎవరి గురించి చెప్తున్నాను అనేది చాలా క్లియర్గా మీకు అర్థమైపోతుంది. Ninety four should repeats in two thousand twenty four. So మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి చెప్తున్నాను అనేది. uravakonda నియోజకవర్గ tdp అభ్యర్థి Payyavula Keshav గారి గురించి నేను చెప్తున్నాను. సో Payyavula Keshav గారు గెలిస్తే ఆపోజిషన్ లో ఉన్న కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ సిపి కానీ అధికారంలోకి వస్తుంది. Payyavula Keshav గారు ఓడిపోతే tdp అధికారంలోకి వస్తుంది అనేది కొన్ని రోజులుగా ఈ ఈ పర్టికులర్ సెంటిమెంట్ గురించి ట్రోల్స్ మీద ట్రోల్స్ చేస్తున్నారు. కానీ ఆయనతో మేము aadhan నుంచి కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది, ఇంటర్వ్యూ కూడా చేశాము. ఆ సందర్భంలో కూడా ఆయన ఒక మాట అన్నారు, ninety four should repeats in two thousand twenty four అని. ఎందుకు ఈ మాట అన్నారంటే నైన్టీ ఫోర్లో మొదటిసారి ఆయన పోటీ చేసినప్పుడు గెలుపొందటం జరిగింది. ఇదే uravakonda నియోజకవర్గం నుండి ఆయన గెలిచారు అండ్ tdp అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఎస్ ఏదైతే ప్రస్తుతం ట్రోల్స్ జరుగుతున్నాయో అదే విధంగా అయితే ట్రెండ్స్ జరుగుతూ వచ్చాయి. నైన్టీ నైన్లో ఆయన ఓడిపోవడం జరిగింది అండ్ tdp అధికారంలోకి వచ్చింది. తర్వాత two thousand four and two thousand నైన్లో ఆయన గెలుపొందారు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఫోర్టీన్లో ఆయన ఓడిపోయారు, అప్పుడు tdp అధికారంలోకి వచ్చింది. నైన్టీన్లో ఆయన గెలిచారు, అప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. ఈ వీటిని బేస్ చేసుకొని ఈసారి కూడా ఆయన గెలిస్తే మరి ఆపోజిషన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది అని ఒకానొక సందర్భంలో మాజీ మంత్రి పేర్ని నాని కూడా అసెంబ్లీ అసెంబ్లీ ప్రాంతంలోనే ఆయన మాట అనటం జరిగిందన్నమాట. సో అసెంబ్లీ నుంచి బయటికి వచ్చిన సందర్భంలో అన్న ఎవరు గెలిచినా గెలవకపోయినా నువ్వు మాత్రం గెలవాలి అని ఆయన మాట అన్నారు. ఎందుకు అనంటే Payyavula Keshav గారు గెలిస్తే అక్కడ అపోజిషన్ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ, అంటే పేర్ని నాని గారి పార్టీ, సొంత పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది అన్న ఉద్దేశంతో ఆయన ఎద్దేవా చేస్తూ ఈ మాట అన్నారన్నమాట. బట్ ఏది ఏమైనా Payyavula Keshav గారు ఈసారి చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. నైన్టీ ఫోర్లో ఏం జరిగిందో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అదే జరుగుతుంది. నేను గెలుస్తున్నాను, మా పార్టీ గెలుస్తుంది, మా పార్టీని అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఆయన బల్ల గుద్ది మరీ చెప్పారు. ఎస్, ప్రస్తుతం అదే జరుగుతుంది. Uravakonda నియోజకవర్గంలో Payyavula Keshav గారు భారీ మెజారిటీతో అయితే గెలవబోతున్నారు. అండ్ సేమ్ టైం tdp కూటమి కూడా భారీ సంఖ్యలో సీట్లను కొల్లగొట్టి అధికారంలోకి రాబోతుంది. మరి ninety four should repeats in two thousand twenty four అనేది సక్సెస్ అయింది ఆ ఫార్ములా. మరి మీకు ఇలాంటి సెంటిమెంట్స్ ఏమైనా ఉన్నాయా? అలాంటి సెంటిమెంట్స్లో ఉన్న నియోజకవర్గాల్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ Payyavula Keshav గారికి ఏ మినిస్ట్రీ అయితే సూట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? నేనైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది అనుకుంటున్నాను, because ఆయనకి తెలిసినంతగా మరెవరికి తెలియదు అనేది నా ఒపీనియన్. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.